గత పది రోజుల క్రితం గణపతి ఫైర్ వర్క్స్ లో జరిగిన అగ్ని ప్రమాదం లో సుమారు పది మంది మరణించడం జరిగింది కార్మికులు ఆ రోజు నుంచి కూడా సదరు కలెక్టర్ గారు స్థానిక ఎమ్మెల్యే గారు గారు సీఎం గారికి అలాగే రవిచంద్రన్ గారికి కూడా ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పి ఈ బాధితు కుటుంబాలు అత్యంత పేదరకంలో ఉన్నాయి మరి వాళ్ళు వాది ఆదుకోవాలనే పరిస్థితుల్లో మరి వైసీపీ వాళ్ళు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఇందులో ఏదో విషకోణం ఉందని చెప్పి ప్రచారం చేయడం జరిగింది అందులో కూడా నిజ నిర్ధారణ కమిటీ అనేది వేసి అందులో ఏమీ జరగలేదు విషకోణం లేదని చెప్పి తేల్చడం జరిగింది అదేవిధంగా వాళ్ళు ఈ బాధితుల వద్దకు వెళ్ళి దొంగ సంపతిని నటిస్తూ మరి వాళ్ళు మీ ప్రభుత్వం నుంచి మీకు ఏమీ అందలేదు అందదు అని చెప్పి వాళ్ళు ఏదో ఉద్యమకారులు లాగా మరి ధర్నాలకి అయ్యి పాల్పడటం హాస్యాస్పదంగా ఉంది ఎందుకంటే గత ఐదేళ్ళు మీరు చేసింది ఏమీ లేదు మరి మీరు ఎక్స్క్రేషియా ఎవరికి ప్రకటించినా ఐదు పది లక్షల నుంచి ఎప్పుడు ప్రకటించలేదు ఈ రోజు సుమారు పదిహేను లక్షల రూపాయలు ఎక్స్క్రేషియా ప్రకటించడంతో పాటు మీరు గమనించవలసిన విషయం ఇంకొకటి ఉంది ఏదైతే తెలుగుదేశం సభ్యత్వాలనే సుమారు ఎనిమిది మందికి సభ్యత్వాలు ఉండడం జరిగింది తద్వారా సభ్యత్వాల ద్వారా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతాయి మరి పార్టీ అంటే కార్యకర్తల యోగక్షేమాలు చూసుకోవడం అనేది ఒక ఎగ్జాంపుల్ గా మనం సెటరేట్ చేసుకోవచ్చు ఎందుకంటే కార్యకర్తలని ఈ రోజు ఐదు లక్షలు చదువుకోవడమే కాకుండా రాబోయే కాలంలో ఐదు లక్షలు ఇచ్చి ఆదుకోవడమే కాకుండా ఈ రోజు ప్రభుత్వం వెంటనే పదిహేను లక్షల రూపాయలు కూడా ఇవ్వటం మరి అందరూ గమనించాలి ఏదైతే ఈ కుటుంబాలున్నాయో పూర్తిగా చేతనైనంత ఆర్థిక సాయం ఎప్పుడు ఈ జిల్లాలో లేని విధంగా పదిహేను లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది అది లేబర్ వెల్ఫేర్ బోర్డు నుంచి ఇవ్వడం జరిగింది మరి ఆ కుటుంబాలన్నింటికి కూడా నా ప్రగా సానుభూతి తెలియజేస్తా ఉన్నా ఏదైతే పదిహేను రోజుల క్రితం గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్లో ప్రమాదవశాత్తు పేలుడు సంభవించిందో ఆ పేలుళ్ళు అక్కడికక్కడ ఆరుగురు దుర్మరణం పాలు కావడం తర్వాత చికిత్స పొందుతూ నలుగురు మరణించడం కూడా జరిగింది సాంకేతికంగా ఇది రాయవరంలో ఉన్న మొత్తం ప్రమాద సంఘటన అంతా అనపతి నియోజకవర్గానికి సంబంధించింది కానీ పెద్ద ఎత్తున జ్యోగీష్రావు గారు కృషితో అదేవిధంగా మంత్రి గారు వాసుశెట్టి సుభాష్ గారు అదేవిధంగా హోంమంత్రి అనితి గారు కలెక్టర్ గారు ఇతర అధికారులు అందరి సహాయ సహకారాలతో అప్పటికప్పుడు ఆ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించి క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించడం సహాయ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది తదుపరి వారికి ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వగలం కూడా ముఖ్యమంత్రి గారు ఒక నివేదిక తెప్పించుకొని ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్ ఇవ్వడం జరిగింది అది ఈరోజు చెక్కులు అందజేయడం జరిగింది అదేవిధంగా యజమాన్ ఎవరైతే ఉన్నారో ఎలుగుబంటి సత్యబాబు గారు కూడా వారు కూడా మరణించడం జరిగింది అయినప్పటికీ కూడా వారి కుటుంబ సభ్యులు సహృదయంతో ఒక కుటుంబానికి రెండున్నర లక్ష రూపాయలు వారు కూడా ఇవ్వడం జరిగింది ఏది ఏమైనా ఇది దురదృష్టకరమైన సంఘటన ఈ దురదృష్టకరమైన సంఘటనలో మానవతా దృక్పథంతో అందరూ సహకరించారు ముఖ్యంగా కార్మిక శాఖ నుంచి నష్టపరిహారం అందజేసినప్పుడు కార్మిక శాఖ మంత్రి గారు చాలా పెద్ద హృదయంతో ఈ కార్యక్రమాన్ని వారు తీసుకోవడం అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని హోం హోంమంత్రి గారు ముఖ్యమంత్రి గారి ప్రధాన కార్యదర్శి ముద్దాడు రవిచంద్ర గారు మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు అదేవిధంగా ఏకలైజీ రవికృష్ణ గారు కలెక్టర్ గారు ఐజీ గారు అందరూ ప్రధాన పాత్ర పోషించారు మరి ఎప్పటికప్పుడు జోగీశ్రావు గారు మా అందరితో సమన్వయం చేసి ఈ కార్యక్రమం ఇంత వారికి ఒక విధమైన భరోసా కల్పించే విధంగా కృషి చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి కూటమి ప్రభుత్వం ఇక్కడ ఎవరైతే మృతులు ఉన్నారో వారిలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి తల్లిదండ్రులను ఇద్దరిని కోల్పోయిన వారు కూడా ఉన్నారు వారిని కూడా ఆదుకునే దిశగా ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టి పీ ఫోర్ ద్వారా వారిని కూడా ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా